హాయ్ హలో అండి. ఈరోజు బెండకాయలు చూడండి, లేత బెండకాయలతో ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకో ముందుగా బెండకాయలు అనేవి నీట్గా క్లీన్ చేసుకుని వాటర్తో కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మనము కర్రీస్కి అయితే లావు లావుగా కట్ చేస్తాం కదా, అలా లేకుండా ఫ్రైకి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేయాలి. బెండకాయలు ఫ్రై చేయాలి కదా అందులో, అందుకనేసి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. ఇప్పుడు బెండకాయలు కూడా వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా పచ్చిగా లేకుండా కొంచెం అంతా గోల్డ్ కలర్ రావాలి. ఆ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడు, సరిపోతుంది. ఇప్పుడు అన్నీ ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. చూడండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 4-5 వెల్లుల్లీలు ఇలా కచ్చపచ్చగా దంచుకుంటున్నాను. దంచుకునేసి అదే ఆయిల్లో, ఆయిల్ ఎక్కువ ఉన్నది కదా, కొంచెం ఆయిల్ తీసేసినాను. ఆ ఆయిల్లో ఇప్పుడు వెల్లుల్లి దంచిన వెల్లుల్లి, కొద్దిగా ఆవాలు, కరివేపాకు కూడా కొద్దిగా వేసి 2 ఎండుమిర్చిలు కూడా తుంచేసాను. కరివేపాకు వేసి ఇలా వేయించుకోవాలి. అలా వేగిపోయిన తర్వాత అందులోనే కొద్దిగా పసుపు కూడా వేస్తే బాగుంటుంది. ఇలా పసుపు వేసి ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ బెండకాయలు కూడా వేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇలా కలిపేసిన తర్వాత ఇందులో తగినంత సాల్టు, కారం వేసుకొని కలిపేసుకోవడమే. ఇందులో కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న రైస్ను కూడా వేసి కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్. పిల్లలకు క్యారీ కూడా కట్టివచ్చు ఈ రైస్ను, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.